దేవుని పరిశుద్ధ నామంలో మీ అందరికీ మా హృదయపూర్వక వందనాలు. ఈరోజు దేవుని వాగ్దానం: నీ మార్గములన్నిటిలో నిన్ను కాపాడుటకు ఆయన నిన్ను గూర్చి తన దూతలను ఆజ్ఞాపించును. కీర్తనల గ్రంథం తొంభై ఒకటో అధ్యాయం పదకొండో వచనం. ప్రియమైన సహోదరి సహోదరులారా, ప్రతిరోజు మనం ఎన్నో ప్రయాణాలు చేస్తుంటాం. మనకి తెలియకుండానే మనల్ని ప్రభు ఎన్నో అపాయాల నుంచి మనల్ని రక్షిస్తూ ఉంటాడు. నీవు బయటికి వెళ్ళినప్పుడు ప్రార్థన చేసుకుని వెళ్ళడం ఎంతో మంచి అలవాటు. నువ్వు వెళ్ళే పని విజయప్రదంగా జరుగుతుంది. నీ ప్రయాణంలో క్షేమం కలుగుతుంది. మనం దేవుని వాక్యానుసారమైన జీవితాన్ని గడపడానికి ఎల్లప్పుడూ ప్రయత్నం చేయాలి. మనం ఏ మార్గంలో వెళుతున్నామో ఒక్కసారి గమనించుకోవాలి. చీకటి మార్గం గుండానా, వెలుగు మార్గం గుండానా ఒక్కసారి పరిశీలన చేసుకోవాలి. ఈ లోకానికి సంబంధించిన ఆశల మార్గం మొదట చాలా వెలుగుమయమై నిన్ను ఆకర్షించి చివరికి చీకటి మార్గానికి నిన్ను నడిపింపజేస్తుంది. నీతితో నిజాయితీతో నడిచే మార్గంలో మొదట కష్టాలు ఇబ్బందులు కలిగిన నీవు వాటన్నిటినీ ఓర్చుకుని సన్మార్గంలో ప్రయాణించినట్లయితే నీ మార్గంలో వెలుగు ప్రకాశిస్తుంది. దేవుడు నిన్ను బహుగా ఆశీర్వదిస్తాడు. ఆయన కృపలో భద్రపరుస్తాడు. ఎంతోమంది చెడు మార్గాల గుండా వెళ్ళి అన్యాయంగా అక్రమంగా సంపాదించి ఇతరులను ఆకర్షిస్తూ ఉంటారు. నేను కూడా వారి వలె నడుచుకుంటే చక్కగా ఉండవచ్చును అని అనుకుంటూ ఉంటారు. కానీ వారిలో మీరు గమనించవలసింది ఏంటంటే కష్టపడి పనిచేసే సామర్థ్యం వారికి ఉండదు. దేవుడు చెప్తున్నాడు, నీతితో కూడినది కొంచెమైనా అది శ్రేష్టము అని. మనం ఎంత కష్టమైనా శ్రేష్టమైన దానిని వెంబడించాలి. లోకం యొక్క పోకడలను అనుసరింపకూడదు. మీలో నిజమైన ఆసక్తి, కష్టపడి పనిచేసి పైకి రావాలి అనే గొప్ప దృఢ సంకల్పం ఉంటే మీకు సామర్థ్యం కలుగు చేయవాడు ఆయనే. ఆనాడు కనాను దేశంలో ఇశ్రాయేలు కొరకు దేవుడు అనుగ్రహించబోయే ఆశీర్వాదాలు మోషే ద్వారా వివరిస్తూ వారితో ఈ మాటలు పలకడం జరిగింది. దేవుడు సామర్థ్యం కలగజేస్తే జరిగే కార్యాలు ఏమిటంటే, నీ ఎదుట ఉన్న ప్రజలకు నీవు న్యాయం తీర్చగలవు. నీ తెలివితేటలను బట్టి దేవుడు నిన్ను అధికారిగా నియమిస్తాడు. గొప్ప భాగ్యం సంపాదించుకుందుము. ఇక్కడ భాగ్యం అంటే పరలోక రాజ్యం అని మనం గ్రహించాలి. మనఃపూర్వకంగా దేవునికి ఇచ్చెదము. దేవుని పనికి సహకారులుగా ఉండేదము. దేవుని కొరకు గొప్ప కార్యాలు చేసేవారిగా ఉండేదము. సువార్తను ప్రకటించి పరిశుద్ధుడైన దేవునికి ఉపచారం చేసేదము. ప్రియమైన సహోదరులారా, ఇవన్నీ మన జీవితంలో జరగాలి అంటే దేవుని తోడనేది మనకి చాలా అవసరం. దేవుని యొక్క తోడు లేనిదే మనం ఏమీ చేయలేం అన్నది సత్యం. గనుక నీవు కలిగి ఉన్నవన్నీ దేవుని కృప వలన పొందినవి దానములే అని గ్రహించి ఎల్లప్పుడూ ఆయనకు కృతజ్ఞుడవై జీవించాలి. మంచి మార్గాన్ని ఎన్నుకొని దానిలో పయనించినప్పుడు దేవుని యొక్క తోడు నీకుంటుంది. నీకు ఎటువంటి ఆటంకాలు రాకుండా ప్రభువు నిన్ను గూర్చి తన దూతలకు ఆజ్ఞాపిస్తాడు. అంతటి ప్రేమ కలిగిన దేవునికి నమ్మకమైన బిడ్డలుగా మనందరం జీవిద్దాం. ప్రార్థన చేసుకుందాం. అందరూ కూడా ప్రార్థనలో ఏకీభవించండి. మమ్మల్ని మిక్కిలిగా ప్రేమించిన మా ప్రియ పరలోకపు తండ్రి, మీ ఘనమైన నామానికి వేలాది వందనాలు, స్తుతులు, స్తోత్రములు చెల్లించుకుంటున్నాం తండ్రి. ప్రభువా, ఇతరులు చెడు మార్గంలో నడిచినప్పటికీ, వారు చేస్తున్న పని చెడ్డదైనప్పటికీ, అనేకులు ప్రభువా వారి మార్గాల గుండా వెళ్ళాలని వారికి ఆకర్షితులై వారి మార్గంలో ప్రయాణిస్తూ ఉన్నారు. ప్రభువా, నీతి మార్గంలో పయనించే భాగ్యాన్ని మీ బిడ్డలకు ప్రసాదించండి. ఎంత కష్టమైనా సరే ప్రభువా, నీతిగా నిజాయితీగా జీవించేలాగిన మీ బిడ్డల్ని గొప్ప సహాయం చేయమని, మీ బిడ్డలకు అనుగ్రహించమని వేడుకుంటున్నాం ప్రభువా. మీ బిడ్డల్ని గొప్పవారిగా తీర్చిదిద్దండి. ప్రార్థనలో ఏకీభవిస్తున్న ప్రతి ఒక్కరికి కూడా మీ కృపను అనుగ్రహించండి ప్రభువా. ఈ యొక్క బైబిల్ గ్రంథంలో రాయబడినటువంటి అనేకమైనటువంటి విలువైన విషయాలు గ్రహించుకుని వాటి ప్రకారం జీవించే గొప్ప ధన్యతని మా అందరికీ దయచేయండి నాయన. తండ్రి, ఎంతమంది అయితే ప్రభా ప్రయాణాలు చేస్తున్నారో మరి ప్రతి ప్రయాణంలో సహాయం చేయండి. చిన్న బిడ్డలు, పెద్దవారు, మధ్య వయసు గలవారు ప్రభా, బస్సుల గుండా, లారీల గుండా, విమానాల గుండా, కారుల్లో ఎంతమంది అయితే ప్రయాణాలు చేస్తున్నారో ప్రతి ప్రయాణంలోనూ క్షేమకరమైన ప్రయాణం దయచేయండి. ఎవరికి ఎటువంటి ప్రమాదం జరగకుండా మీ కృపా కాపుదలు అనుగ్రహించండి ప్రభా. వారి యొక్క మార్గముల్లో మీ దూతలను ఆజ్ఞాపించండి నాయన, వారిని సంరక్షించండి. ఎవరికి కూడా ఎటువంటి ప్రమాదాలు జరగకుండా మీ కృపా కాపుదల, మీ దీవెనలు మీ బిడ్డలందరికీ అనుగ్రహించమని వేడుకుంటున్నాం ప్రభా. సత్యాన్ని అనుగ్రహించి ప్రభా, మేము సత్యంలో నడుచుకుని నీతిగా జీవించి ప్రభా నీతిమంతుల వలె తీర్చబడి మీ యొక్క రాకడికి మేమందరం కూడా సిద్ధపడి ఉండి ప్రభా ఎత్తబడే గుంపులో మేమందరం ఉండులాగున మీ కృపను మాకు అందరికీ అనుగ్రహించమని, మీ దీవెనలతో మమ్మల్ని నింపమని, ఎవరికైతే శారీరక బలహీనతలు ఉన్నాయో, ఆర్థిక సమస్యలు ఉన్నాయో, మానసికమైన బలహీనతలు ఉన్నాయో ప్రతి ఒక్కరిని కూడా ప్రతి బలహీనత నుంచి మీరు విడుదల అనుగ్రహించమని, మీ దీవెనలతో నింపమని, మా ప్రార్థనలో మాలో తప్పులుంటే క్షమించి మా ప్రార్థనకి ప్రతిఫలాన్ని అనుగ్రహించమని తండ్రి, కుమార, పరిశుద్ధాత్మ నామమున మిక్కిలి వినయంగా ప్రార్థించి అడుగువాటి నెలలను మనస్ఫూర్తిగా పొందుకుని ఉన్నామని నమ్మి విశ్వసిస్తున్నాం పరమ తండ్రి, ఆమెన్. దేవుడు తన పరిశుద్ధ వాక్యాన్ని దీవించి ఆశీర్వదించును గాక. ఆమెన్.